తెలుగు పంచాంగం ప్రకారం మహాశివరాత్రికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివపురాణం ప్రకారం ఈ పవిత్రమైన రోజున పార్వతీపరమేశ్వరుల కళ్యాణం జరిగింది. అందుకే వీరికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈరోజంతా ఉపవాస దీక్షను ఆచరించి రాత్రి జాగరణ నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నారు. ఇదే రోజున పరిధి యోగంతో పాటు కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. శివపురాణం ప్రకారం ఈశ్వరుడిని కొలిచే వారంతా జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. భోళా శంకరుడు తన భక్తులపై ఎల్లవేళలా ఆశీస్సులు కురిపిస్తూనే ఉంటాడు. శివపురాణంలో మహాదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు, ఆర్థిక, వివాహ సమస్యల నుంచి బయటపడేందుకు అనేక పరిహారాలున్నాయి. మహాశివరాత్రి వేళ ఎలాంటి పూజలు చేస్తే శివయ్య అనుగ్రహం దక్కుతుంది, ఏ చర్యలు తీసుకుంటే వివాహ, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున గంగాజలం, నల్ల నువ్వులను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇదే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక సంక్షోభం తొలగిపోవడంతో పాటు ఉద్యోగులకు, వ్యాపారులకు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ప్రతికూలతల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులు కూడా తిరిగి ప్రారంభిస్తారు. మీకు రహస్య శత్రువుల నుంచి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థికపరమైన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వారందరూ శివయ్యకు ఇష్టమైన సోమవారం రోజున ఇలాంటి పరిహారాలను పాటించాలి. మీరు నివసించే ప్రాంతంలో సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్లి అక్కడ ఉన్న శివలింగం దగ్గర నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. ఈ పరిహారాన్ని ఒక సోమవారం ప్రారంభించి నలభై ఒక్క సోమవారాల పాటు దీపారాధన చేయాలి. ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే మహిళలు ఋతుక్రమం సమయంలో ఈ పరిహారాన్ని చేయకూడదని గుర్తుంచుకోండి. ఋతుక్రమం ముగిసిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజున మీరు ఇంట్లో తయారుచేసిన ఆహారాన్ని పొడిగా ఉన్నది కాకుండా ముద్దగా ఉండే అన్నం పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలొస్తాయి. శివలింగంపై ఏదైనా తెల్లని గుడ్డ కట్టి దానిపై అన్నం పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థికపరమైన విషయాల్లో ఉత్తమ ఫలితాలను పొందుతారు. శివపురాణం ప్రకారం గోధుమలు, బార్లీ చాలా పవిత్రమైనవి. పరమేశ్వరుని పూజలో ఇవి అత్యంత కీలకమైనవిగా పరిగణించబడ్డాయి. నీటిలో బార్లీని కలిపి శివలింగానికి సమర్పించడం వల్ల మీకు భౌతిక సంతోషం కలుగుతుంది. మీ పూర్వీకులు కూడా సంతోషిస్తారు.
మహాశివరాత్రి రోజున గోధుమలు దానం చేయడం వల్ల మీకు శివుని అనుగ్రహం లభిస్తుంది. గోధుమలతో చేసిన వంటకాలు కూడా శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవని నమ్ముతారు. మహాశివరాత్రి రోజున గోధుమలతో ఈ పరిహారాన్ని పాటించడం వల్ల మీ ఇంట్లో ఆనందం, సామరస్యం పెరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాన శివలింగం దగ్గర దీపం వెలిగించడం వల్ల తమ జీవితంలో నెలకొన్న చీకట్లన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. శివలింగం దగ్గర ప్రతిరోజూ రాత్రి తొలి భాగంలో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో చీకటి తొలగిపోతుందని శివపురాణంలో పేర్కొనబడింది. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ పరిహారంతో కుబేరుడు కూడా సంతోషిస్తాడు.